ఓకే.
చేసాను.
ఈ రోజున మన భారతదేశము ఈ రోజున ఎలా ఉంది అంటే అందరూ కూడా ఎంతగానో మన నరేంద్ర మోదీ గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే గడిచిన రోజుల్లో మన నరేంద్ర మోదీ గారు కరోనా సమయంలో కాదు, భారతదేశాన్ని అన్ని రంగాలకు కూడా ఎంతో అభివృద్ధి చేశారని మనందరం కూడా ఎంతో హర్షించదగిన రోజు ఇది. ఈ రోజు మన నరేంద్ర మోదీ గారి 74వ పుట్టినరోజు సందర్భంగా మన తణుకు నియోజకవర్గంలో మన నరస వద్ద ఆయన పుట్టినరోజు వేడుకలు కేక్ కోసి స్వీట్లు అవి పంచి మా కార్యకర్తలు అందరం కూడా ఇక్కడ ఎంతో ఘనంగా జరుపుకోవడం ఈ రోజు మా అందరికీ కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఈ రోజున మన నరేంద్ర మోదీ గారు మన గుజరాత్ రాష్ట్రానికి సుమారుగా 3 పర్యాయాలు ఎంతో శక్తివంతమైన సీఎంగా పరిపాలించి ఆ రాష్ట్రాన్ని మన భారతదేశంలోనే ఎంతో అత్యున్నత స్థానంలో నిలబెట్టిన ఘనత మన నరేంద్ర మోదీ గారిది. అలాగే ఆయన మన భారతదేశానికి సుమారుగా ఇది మూడోసారి ప్రధానమంత్రిగా ఏకగ్రీవంగా ఎన్నికై మన భారతదేశాన్ని అలాగే మన భారతీయ ప్రజలందరినీ కూడా ఎంతగానో అన్ని రంగాలుగా కూడా అభివృద్ధి చేసి కరోనా సమయంలో మనందరినీ కూడా వ్యాక్సినేషన్ చేసి మన దేశాన్నే కాకుండా ఇతర దేశాలకు కూడా ఆయన ఎంతగానో ఆదర్శంగా నిలబడిన వ్యక్తి మన నరేంద్ర మోదీ గారు, మనందరం కూడా చెప్పుకోవాలి. అలాగే నేను ఈరోజు మన నరేంద్ర మోదీ గారి పుట్టినరోజుకి బహుమతిగా నేను ఒక కార్యకర్తగా మా తణుకు నియోజకవర్గం అందరికంటే ఎక్కువ సభ్యత్వాలు రాష్ట్రంలోనే చేస్తానని, అలాగే ఒక 100-150 మందితో బ్లడ్ డొనేషన్ క్యాంపులు, అలాగే వీలైనంత మందికి భోజన సదుపాయాలు కల్పించి, అలాగే మిగిలిన వారికి ఏమన్నా లేని వాళ్ళకి వాళ్ళకి అలాంటి వాళ్ళకి వస్త్రాలు ఏమన్నా దానం చేసి, అలాగే ఒక 200 మొక్కలు నా తణుకు నియోజకవర్గంలో మేమందరం కూడా మన బీజేపీ కార్యకర్తలు కలిసి మొక్కలు నాటే కార్యక్రమం అలాగే సుమారుగా 15 రోజులు మన నరేంద్ర మోదీ గారి పుట్టినరోజుని జరుపుకుంటామని ఇది మా అందరికీ కూడా ఒక పునర్జన్మ గారు మేమందరం కూడా కార్యకర్తలు అనుకోవడం మా అందరికీ సంతోషం. రానున్న రోజుల్లో నరేంద్ర మోదీ గారు అలాగే బీజేపీ సారథ్యంలో మన భారతదేశం మరింత శక్తివంతమైన దేశంగా మారి మన భారతదేశంలో ప్రజలందరూ కూడా ఇతర దేశాలు కూడా మనల్ని చూసి ఈరోజు గర్వించదగే స్థాయికి మన దేశాన్ని తీసుకెళ్ళినటువంటి ఘనత మన నరేంద్ర మోదీ గారిది, అలాగే మన పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారిది, ముఖ్యంగా మన అమిత్ షా గారిది. ఎందుకంటే ముగ్గురు కూడా త్రిమూర్తుల వల్ల మన దేశానికి పార్టీకి ఎంతో ఇదిగా అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్తున్న ఘనత మనది. అలాగే మన నరసాపురం పార్లమెంట్ సభ్యులు, అలాగే కేంద్ర మంత్రివర్యులు మన శ్రీనివాస వర్మ గారు, అలాగే మన జిల్లా ప్రెసిడెంట్ గారు, అలాగే మన అసెంబ్లీ కన్వీనర్ గారు, అలాగే మన జిల్లా సెక్రటరీ రెడ్డి గారు, అందరూ కూడా పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త మన నాగరాజు గారనే కాదు, నేను నా పేరు bjp bala Vinay, అలాగే మిగిలిన సభ్యులు అన్నదాత గారు, మన సతీష్ గారు అందరూ కూడా రానున్న రోజుల్లో బీజేపీ పార్టీని మన రాష్ట్రంలోని అలాగే మన నియోజకవర్గాల్లో ఎక్కడ పడితే అక్కడ అన్ని చోట్ల కూడా బలపరుచుకుంటామని ఈ ప్రముఖంగా మనందరికీ కూడా ప్రజలకి అలాగే కార్యకర్తలకి తెలియజేసుకోవడం సంతోషపడుతుంది మిత్రులారా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మరొకసారి మన నరేంద్ర మోదీ గారికి, మన ప్రీతమ నేత, మన దేశ ప్రధానమంత్రి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ అలాగే నాయకులకి పాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.